ఏంటండి కామయ్య గారు నుంచి అసలు బేరాలే లేవు ఆ మాట నిజమేలేండి చౌక బతుకు మీది నాది ఇదేంటి ఉన్నట్టుండి కల్లోసనొస్తుంది ఇదిగో నీకు వయసు అయితే పోయింది కానీ వాసన చూసే బుద్ధి మాత్రం పోల ఏడబోతుంది అది ఉంది ఆ మాట నిజమేలే పొల్లల్లో పెడితే అదే పోతి చేస్తారు కామయ్య గారు ఏంటా సూపు మిమ్మల్ని కామయ్య గారు నమస్కారం రాలచ్చమ్మా సరుకులేమన్నా కావాలనా సరుకులన్నీ సరిపడా ఉన్నాయి మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు నీతో పనుండొచ్చా నాతో పని ఏం పని ఒక మాట చెప్పాలి ఏందా మాట సీకిరెట్ట సీకిరెట్ట ఏందో చెప్పు నిన్న శివాలయంలో మిమ్మల్ని చూసానా చూసావా సూసి ఇంటికి వెళ్ళానా వెళ్ళావు రాత్రికి కలొచ్చింది ఆ కల్లో మీరే కనిపించారు జడుచుకున్నావా అందంగా ఉన్నోళ్ళు చూసి ఎవరైనా జడుచుకుంటారా జడుచుకోరు జడుచుకోరు కల్లో ఏం చేశానో చెప్పవా ఎన్నెన్నో చేసావు బాబు ఏం చేశాను చెప్పవా చెప్పవా నాకు సిగ్గే ఇక్కడ కాదు మా ఇంటికి వస్తే చెప్తా చెల్లింపి

సీతానగరం నాయుడమ్మ మనవన్నే చెప్పుతో కొడతావా నీ పొగరు దించేస్తానే నువ్వు ఈ ఊరు కాసే గూడెం దళితుణి ఈ పొలి మేర దేలపతినిైగల్ ఐ మర్యాదగా దాన్ని వదిలేయి లేదా పోతాయి అంత మగాళ్ళురా మీరు మీకు దమ్ముంటే ఈ గీత దాటి మా ఊరి ఆడపడుచు మీద చెయ్యి వెయ్యండి అప్పుడు తెలుస్తుంది భీముడంటే ఏమిటో ఒక్క తన్నికే కింద పడ్డారా మీరు ఈ గీత దాటి మీరు రాలేరు గాని నేనే వస్తాను చూసుకుందాం

అమ్మాయి గారు అదేంటి అమ్మాయి గారు మీరు నాకు దండం పెడతారు మన ఊరు అమ్మాయి మీరు ఈ ఊరోని నేను మిమ్మల్ని కాపాడటం నా బాధ్యత అమ్మాయి గారు బాధ్యత రెండు అమ్మాయి గారు మిమ్మల్ని ఇంటి దగ్గర దగ్గర పెడతా థ్యాంక్స్ వద్ద గారు అమ్మగారు అయినా నేనేం చేశానని నాకెందుకని అందరిలా నువ్వు అక్కడ నువ్వే లేకపోతే నా బంగారు తల్లి ఉండేదు మా తృప్తి కోసం తీసుకో భీముడు ఆడకూతురు అమ్మాయి గారిని కాపాడమంటే మన ఊరు పరువు కాపాడటమేనమ్మా అమ్మా ఇందులో నేను చేసిందేముందమ్మా అలా అనడం నీ మంచితనం భీమ్ నీలో గొప్ప మనసు థ్యాంక్స్ మీద వచ్చావా అమ్మాయి వచ్చానండి నేనే ఓహో అదా దాంతో ఈడు ప్రాణాలకు తెగించింది నా బొంద మన అమ్మాయి అని తెలియక ఏవో పిత్యాశాలు అయిపోయారు రాయుడు గారి మేనగోడలో ఈ రాఘవయ్య గారి అమ్మాయి అని తెలిసిన తర్వాత నా చామట్లో బట్టి అదే పారిపోయారు కాకపోతే ఆ విషయం వీడు వాళ్లతో ధైర్యంగా చెప్పాడు అంతే అదేం కాదు అక్కడ ఏం జరిగిందో భీముడు ఏం చేశాడో నాకు తెలుసు మీకేం తెలుసు నువ్వు తిను భీముడు ఇక్కడెందుకు ఇంటికెళ్ళి తింటాలే ఇంకో నాలుగండి వస్తానండి అమ్మాయి గారు వస్తానండి అమ్మగారు అమ్మాయి గారు మీరు పెట్టింది చాలా అమ్మా కడుపు నిండిపోయింది ఆ కడుపు నిండి పోయిందమ్మా బాబు రాఘవయ్య గారు మీరు చాలా గొప్ప రండి మాకు మాకు బాగా పెట్టారు థ్యాంక్స్ అండి థ్యాంక్స్ గొప్ప ఇంకా ఓపిక ఉంది లేరా ఆడపిల్ల ఎదురుగా వస్తే కూర్చేటివే అమ్మాయి గారు వస్తున్నారా అమ్మాయిగారు గారు అమ్మాయి గారు వచ్చేసారు ఇవ్వడు అగడే బావా అగండి ఏటా కంగారు మన అమ్మాయి గారు ఏంటమ్మాయి గారు ఎలా వచ్చారు ఏ రాకూడదా రాకూడదని కాదు కానీ చెప్ప పెట్టకుండా లోపలికి రమ్మనన్నా పిల్లవరా బయట నించోబెట్టి మాట్లాడతారు రండి అమ్మాయి గారు బావా రండి అమ్మాయి గారు సారీ మీ పెద్దంటోళ్ళు మా గుడిసెలోకి రావాలంటే కాస్త తలదించుకుని రావాలా వంగండి ఆగండి కూర్చోండి పర్వాలేదు పర్వాలేదు కూర్చో కూర్చోండి ఇవన్నీ ఎందుకండి అమ్మాయి గారు బీవుడు నీకు తీపి లడ్డు పెడదామని ఇంటికి పిలిచి చేదు విషం పెట్టాను అందుకే నా చేతితో తీపి తినిపిద్దామని మీ ఇంటికి వచ్చాను అండి రండి అమ్మాయి గారు కార్డులు ఇచ్చారు రండి సున్నా అమ్మాయి గారు చాలా బాగుందక్క ఎవరు పెట్టారు గోరింటాకు మా మావయ్య బేవుడు నాకు కూడా ఇలా గోరింటాకు పెట్టవా పెడతానమ్మ గారు ఏ గౌరీ నీకు పెట్టిన గోరింటా ఇంకా మిగిలిందిగా అలాగే మావయ్య మీ ఇంటికి వెళ్ళే మీ సేయ చూడండి దొండపొండ్ల పండు అంటే ఆ థాంక్స్ మా ఇంటి దగ్గర జరిగిన దానికి తల దించుకున్నాను కానీ ఇప్పుడు తల వెళ్తున్నాను థాంక్స్ వస్తాను